అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు ఒక ఇంట్రెస్ట్ వీడియో మీ ముందు పెడుతున్నా. అదేంటంటే, గత పది రోజుల నుంచి మనకి వర్షాలు ఫుల్గా పడుతున్నాయి కదా. నేను ఏం చేసిన అంటే, ఇక మనకి ఇది కనపడేది మోటార్, త్రీ పీస్ మోటార్ అనమాట. బోరు బోరు మోటారు. మనకు వాటర్కి దా మన వాడుకోనికి కానీ, మన చేనుకి కానీ, వరి చేనుకి కానీ, మన చెట్లకు కానీ పెట్టే మోటార్ ఆన్ చేసేది. స్టార్టర్ది ఎంటకున్నది, బోరు బోరు ఎంటకున్నది. ఇది ఏమైందంటే, టెన్ డేస్ నుంచి మనం ఈ డోర్ అన్నది డోర్ వేసేసి ఉంచినాము. ఈరోజు మనకి రూమ్ కాడ మనకి వాటర్ కావాలి కాబట్టి నేను ఏం చేసిన అంటే, మోటార్ ఆన్ చేద్దామని డోర్ తీసేటప్పటికి ఏం చేసిందంటే, ఒకటి ఎలక ఒకటి ఈడ ఈ త్వరలో స్టార్టర్ డబ్బాలో త్వరలో ఏం చేసిందంటే వైర్లు కట్ చేసి, త్రీ ఫేస్ వైర్లు ఆల్రెడీ త్రీ ఫేస్ ఫీజులు పెట్టేసి ఉన్నాయి. మనకి త్రీ ఫేస్ పెట్టినప్పుడు ఇగో ఇక్కడ ఆటోమేటిక్ గడ్డ మీద రెడ్ గ్రీన్ ఉంటాయి, రెండు ఎలగాలన్నమాట త్రీ ఫేస్ ఉంటే. అయితే ఏమైందంటే ఇక్కడ దాకా త్రీ ఫేస్ ఉంటుంది, ఇక్కడ వెలుగుతుంది త్రీ ఫేస్ ఈ వరకు అయితే వస్తుంది. అయితే రీసెంట్గా ఇదిగో దీంట్లో రావట్లేదంటే అండి, ఇగో ఇక్కడ కనపడుతుంది, ఇక్కడ వైర్లు కట్ చేసింది అనమాట. ఎలక కనపడుతుందా? కనపడుతుందా? ఒకసారి బ్యాక్ కెమెరాతో చూపిస్తా. లోపలకు దూరి లోపలకు దూరి కట్ చేసింది. ఇక్కడ కనపడుతుందా? ఇదిగో ఇక్కడ వైర్లు కట్ చేసి ఉన్నాయి. నేను ఎందుకంటే మోటార్ ఆన్ చేయలే, ఇక్కడ వైర్లు కట్ చేసి ఉన్నప్పుడు ఇదిగో కనపడుతుందా? ఇదిగో వైర్లు కట్ చేసినప్పుడు రెండు మూడు వైర్లు రెండు వైర్లు కనుక కట్ చేసి ఉంటే కనుక మోటార్ ఆన్ చేస్తే ఏమవుతుందంటే షార్టేజ్ వచ్చి మోటార్ కర కాలిపోయే అవకాశం ఉన్నది. నేను ఇప్పుడు దీన్ని ఓడదీసి ఇది ఓడదీసి మళ్ళా చచ్చిన దాన్ని ఎలకని దాన్ని పక్కకు తీసి దాన్ని వైర్లు ఎక్కడైతే కట్ అయినాయో జాయింట్లు వేసి ఫుల్ వీడియో చూస్తా. ఫుల్ మా వీడియో ఫుల్గా చూడుర్రి, మొత్తం వీడియో చూడుర్రి.
ఇక్కడ చూసిరా ఎట్లా ఉన్నదో, బ్యాక్ కెమెరాతో చూసి ఇగో ఎట్లా ఉన్నదో సంసారం. మూడు వైర్లు టచ్ అయిపోయి ఇందులో ఇప్పుడైతే త్రీ పీస్ తీసేసినాం కాబట్టి పీసులు మీదైతే కరెంట్ ఏమి ఉండదు. ఇది ఇట్లా ఎట్లా వెళ్ళి మంచి దిట్టమైన ఎలకే దూరింది ఇందులో. చె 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 బాబోయ్, ఎన్ని రోజులు అయ్యిందో ఏమో ఇందులో పడి మొత్తం గబ్బు గబ్బు లేచింది. మొత్తం గబ్బు గబ్బు లేచింది ఎలక. వైర్లు కూడా ఇక్కడ వైర్లు కూడా కట్ చేసింది. ఇక్కడ జాయింట్లు, ఆ జాయింట్లు వేసుకోవాలి. ఇది చూసిరా, ఇక్కడ వైరు ఎలక కట్ చేసింది. ఇది ఇది జాయింట్ వేయాలి. ప్లస్ ఏంటంటే ఈ వైర్లు కూడా ఒకటి ఊసిపోయినాయి, వైర్లు కూడా ఊసిపోయినాయి. ఈ వైరు ఇది జాయింట్ వేసి ఎక్కడన్నా వైర్లు అయినా కట్ అయిన ఉంటే జాయింట్లు వేసుకుని మోటార్ ఆన్ చే ఆన్ చేస్తా. చూడుర్రి, పూర్తిగా చూడుర్రి ఈ వీడియో, ఫుల్ వీడియో చూడుర్రి ఫ్రెండ్స్. నేనైతే జాయింట్లు వేసేసిన, మొత్తం జాయింట్లు వేసిన. చూద్దాం మనం త్రీ ఫేస్ ఫీజులు పెట్టి, ఎందుకంటే అందరూ వర్షాకాలం చాలా జా రైతన్నలందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఉండుర్రి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఈ డోర్లు వేసి తీసేటప్పటికి వైర్లు ఎక్కడెక్కడ ఏమో కట్ అవుతాయో ఏమో తెలియదు, కట్ అయితే తెలియదు. ఇది ఐరన్ డబ్బా కాబట్టి వైర్లు ఏమన్నా కట్ అయితే కరెంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. డబ్బాకి కరెంట్ వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. రాలేదు ఎందుకు వైర్లు ఎక్కడ కట్ అయినాయి చూద్దాం. ఇంకా రాలేదు, ఏంటి ప్రాబ్లం అనేది మళ్ళీ చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో లాంగ్ అయ్యేటట్టుంది, వీడియో లాంగ్ అవుతుంది. పార్ట్ వన్ కింద చేసి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మిగతాది చెప్తా పార్ట్ టూలో. దయచేసి అందరూ పూర్తిగా చూడుర్రి వీడియో. నెక్స్ట్ నేను మొత్తం కంప్లీట్ చేసి కరెంటు ఆన్ చేసి త్రీ ఫేస్ లైట్ వెలుగుతున్నాయా లేదా అని చూసి అప్పుడు కరెంట్ మళ్ళీ ఆన్ చేస్తా. పార్ట్ టూలో చూడండి, ఎందుకంటే వీడియో లాంగ్ అవుతుంది. మాధవరావు దుగ్గిరాల మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. పార్ట్ టూలో కనబడదాం.